హాయ్ అందరికీ నమస్తే. ఈరోజు నేను మా మ్యారేజ్ వెడ్డింగ్ శారీ కలెక్షన్స్ అన్నీ కూడా చూపించాలనుకుంటున్నాను అనమాట. ఇది చూస్తున్నది బనారస్ శారీ అనమాట. ఇది నేను మా అమ్మకి తీసిచ్చాను. అలాగే కొన్ని సిల్క్ శారీసు, మరియు బ్రోచా సిల్క్ శారీసు, మరియు నా రిసెప్షన్ శారీసు, మరియు నా ఎంగేజ్మెంట్ శారీ, ఇవన్నీ కూడా రేషం చీరలు అనమాట. మా ఊర్లో చేయి మగ్గంతో నేసిన సిల్క్ శారీస్ అనమాట. అవన్నీ కూడా మీకు ఈరోజు చూపించాలనుకుంటున్నాను. నా వీడియోస్ నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ఇది చూడండి, ఈ శారీ వచ్చేసి 6000 రూపీస్ అనమాట. మా అమ్మకి తీసిచ్చాను నేను. చూడండి, అప్పుడు ఫుల్ వర్క్ అనమాట. ఇది 3 కలర్స్ వస్తాయండి షేడింగ్. ఇది డబల్ కలర్ కాదు, త్రిబుల్ షేడింగ్ అనమాట. చూడండి, అంటే గ్రీను మరియు రెడ్ మరియు గోల్డ్ కలర్, అన్ని షేడింగ్స్ కూడా ఇది కనిపిస్తుంటుంది అనమాట. ఫుల్ షేడింగ్ శారీ అనమాట. చాలా కలర్ఫుల్గా ఉంటుంది. అంటే ఫుల్ సిల్క్ శారీ అనమాట. అంటే రేషం చీర అంటారు కదా, ఆ రేషం చీర అనమాట. బ్రోచా వర్క్ అంటారు కదా, ఆ బ్రోచా వర్క్ అనమాట ఇది. చూడండి, ఇదంతా ఫుల్ మా అమ్మ దీనికి మగ్గం వర్క్ చేయించింది. అంటే హ్యాండ్ అండ్ బ్లౌజ్కి అంతా కూడా మగ్గం వర్క్ చేయించామన్నమాట మేము. అలాగే కొంగుకు వచ్చేసి డిజైన్ చేయించింది మా అమ్మ. ఆ డిజైన్ చేసినందుకు 350 ఏమో తీసుకున్నారనమాట. ఫుల్ చూడండి, అంచుకంతా కూడా డిజైన్ పర్పల్ డిజైన్ అనమాట. చాలా కలర్ఫుల్గా ఉంటుంది. కట్టుకుంటే మాత్రము చాలా బాగా కనిపిస్తుంది, గ్రాండ్గా ఉంటుంది, గ్రాండ్ లుక్ అనమాట. చూడండి, ఇది యాక్చువల్గా మా అమ్మ పెళ్ళికి తీసుకుంది కానీ కట్టుకోలే, నేనే కట్టుకున్నాను అనమాట. ఇది 6000 రూపీస్ అనమాట. మా ఊర్లోనే నేసిండే, మగ్గం నేసిండే, మగ్గాలతో నేసిండే శారీ అనమాట ఇది. చాలా చాలా బాగుంటుంది. ఇంకా చూడండి, నాకైతే బాగా నచ్చుతుంది ఇది. పర్పల్ కలరు, పర్పల్ మరియు గ్రీన్, రెడ్ షేడెడ్ అనమాట. చూడండి, ఆ మగ్గం వర్క్ అంతా కూడా మా అమ్మ 350 రూపీస్, 350 రూపీస్ అనుకుంటా. వర్క్ మా ఇంటి దగ్గరే వర్క్ చేస్తారనమాట. అంటే శారీస్ వర్క్ చేస్తారు. ఆ వర్క్ చేసే వాళ్ళ దగ్గర అన్నీ వేయించింది అనమాట. దాన్ని శారీస్, అన్ని శారీస్కి కూడా మేము వర్క్ చేయించాము. కానీ దీన్ని కొంచెం హెవీగా వేయించింది అనమాట. మా అమ్మకి బాగా ఇష్టం అనేసి. మా అమ్మ శారీ యాక్చువల్గా ఇది. చూడండి, మా అమ్మది నాది అనేం కాదు, మేము అందరూ అన్ని శారీలు కట్టుకుంటాం అనమాట. ఎందుకంటే అక్కడే ఉంటాయి కాబట్టి. బట్ ప్రత్యేకంగా మా అమ్మకి తీసిచ్చాను కాబట్టి ఇది మా అమ్మ శారీ అని చెప్తున్నాను అనమాట. చూడండి, చాలా బాగుంది. సిల్క్ శారీ అయితే కట్టుకోవడానికి బాగుంటుంది. బట్ కొంచెము మేనేజ్ చేయాలన్నమాట, పిల్లలు ఉంటే కష్టం అనమాట. నెక్స్ట్ చూడండి, మగ్గం వర్క్ బ్లౌజ్ అనమాట. ఇది కూడా బ్లౌజ్ డిజైన్ చేయడానికి 3000 రూపీస్ తీసుకున్నారు అప్పుడు. స్టిచ్చింగ్ ప్లస్ డిజైన్ అనమాట. వర్క్ అంతా చేసిస్తారు. డిజైన్ అయితే చాలా బాగుంది చూడండి. పెళ్ళికి చాలా గ్రాండ్ లుక్ ఇచ్చిందనమాట ఈ బ్లౌజ్ అయితే. నాకు పెళ్ళిలో అంతా కూడా హైలైట్, చాలా బాగా చేశారు. ఇప్పటికీ కూడా చూడండి, అది సేమ్ ఆ డిజైన్ అంతా కూడా చెక్కు చెదరలేదు. ఇప్పుడు అంటే 7 ఇయర్స్ అయింది మ్యారేజ్ అయ్యి, ఇంకా ఇప్పటికీ అలాగే బాగుందనమాట. అలాగే ఇది నా పెళ్లి శారీ అనమాట. ఇది కూడా 6000. గ్రీన్ కలర్ అయితే బాగుంటుంది అనేసి గ్రీను పింక్ బార్డర్ అనమాట.
అంటే ఇది మీనా బుట్ట అంటారు. మీనా బుట్టాలు వచ్చినాయన్నమాట మధ్యలోన. అలాగే కొంచెం పెద్ద అంచు అనమాట. నాకు కొంచెం పెద్ద అంచులు అంటే చాలా ఇష్టము, అందుకని కొంచెం పెద్ద అంచు ఉండేది తీసుకున్నాను. బట్ దీనికి అంచుకి డిజైన్ వచ్చేసి నేను కొంచెం లైట్గా చేయించినాను, ఎందుకంటే దీనికి కొంచెం లైట్గా ఉంటే బాగుంటుందని. మా అమ్మది కొంచెం హెవీగా ఉంది కదా, అందుకని దీనికి హెవీగా వద్దనేసి సింపుల్గా చేయించుకున్నాను అనమాట. నేను ఆడ వేయించుకున్నాను. మేబీ ఇది 200 అనుకుంటా అప్పుడు డిజైన్ చేసినందుకు. చూడండి, ఇది బుట్ట వచ్చిందనమాట మధ్యలో, చాలా కలర్ఫుల్గా ఉంటుంది. ఇది నా ఎంగేజ్మెంట్లో అయితే ఫుల్ ఆల్మోస్ట్ నా ఎంగేజ్మెంట్ అంతా, సారీ నా రిసెప్షన్ అంతా కూడా ఇదే శారీలోనే నేను కట్టుకున్నాను అనమాట. అన్ని ఫొటోస్ ఆల్మోస్ట్ ఇవే దీంట్లోనే ఉంటాయి. పింక్ ఇదో సెరుగు వచ్చేసింది అనమాట. చూడండి, ఆ డిజైన్ అంతా కూడా చాలా అద్భుతంగా ఉంటుంది. అంటే నాకు కట్టుకుంటే, ఇప్పుడైతే కట్టుకోవట్లేదు ఎందుకంటే పిల్లలు ఉంటారు కాబట్టి కొంచెము ఈ సిల్క్ శారీస్ అన్నీ కొంచెం సూక్ష్మంగా చూసుకోవాలి కదా. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉంది చూడండి. గ్రీన్, ఆ డార్క్ గ్రీను మరియు పింక్ కాంబినేషను చాలా బాగుంటుంది. ఈ శారీ నేను తీసుకున్నాను అనేసి ఆల్మోస్ట్ అప్పుడు మా రిలేటివ్స్లో మా పిన్నయ్య కూతురు మరియు మా అన్న వైఫ్ వాళ్ళంతా కూడా ముగ్గురేమో తీసుకున్నారనమాట. సేమ్, బట్ సేమ్ కలర్ వచ్చింది కానీ డిజైన్ అదంతా అయితే రాలేదు. బట్ సేమ్ ఇలాంటి కాంబినేషన్లోనే వాళ్ళు ముగ్గురు కూడా తీసుకున్నారనమాట. అంటే అంత నచ్చిందనమాట ఈ శారీ అందరికీ కూడా అప్పుడు బాగా నచ్చేసింది. ఆ బ్లౌజ్ వర్క్ డిజైన్ అంతా కూడా దీనికి హైలైట్ అనమాట. చూడండి, బార్డర్ కూడా జస్ట్ ఇలా ఊరికే అలా వేసుకొని ఉంటేనే ఒకలాగా లుక్ వస్తుంది అనమాట, అంత బాగుంటుంది. నెక్స్ట్ వచ్చేసి ఇంకొకటి అనమాట. ఇది పర్పల్ మరియు ఎల్లో బ్రోచా వర్క్ అనమాట. చూడండి, బ్రోచా వర్క్ శారీ ఎల్లోది. మరియు ఇది నవిల్ డిజైన్ అనమాట. అది ఎంత పెద్ద బార్డర్ అంటే ఆ ఫుల్ నవిల్ వర్క్ చూడండి ఎంత బాగుందో, పర్పల్ మరియు ఎల్లో కాంబినేషను. ఇది 3000 రూపీస్ అనమాట. అప్పుడు మేము తీసుకున్నాము 3000. అంటే ఇది మా అక్క వచ్చేసి పింక్ పర్పల్ కాంబినేషన్ శారీ తీసుకుంది. నేను వచ్చేసి దీన్ని అడిషనల్గా ఇంకొకటి ఉంది అనేసి తీసుకున్నాను అనమాట ఆ పెళ్ళప్పటికి. ఇదైతే చాలా నాకైతే బాగా నచ్చింది. ఎల్లో కలర్ నా దగ్గర లేదు, ఆల్మోస్ట్ అన్నీ ఎక్కువ పింకు గ్రీను ఉన్నాయి. బట్ ఎల్లో బాగుంటుంది అనేసి ఈ బ్రోచా వర్క్ శారీ అనమాట. చూడండి అంత నవిళ్ళు వచ్చేసింది అనమాట. నవిలులు ఆ డిజైన్ అయితే చాలా బాగుంది. ఒకసారి కట్టుకున్న తర్వాత దాన్ని ఆ లుక్కే చేంజ్ అనమాట. చూడండి ఎంత బాగుంటుందో, చాలా నాకైతే బాగా నచ్చింది. మా అక్కది పింక్ అనమాట ఇదే శారీ. నెక్స్ట్ ఎప్పుడైనా మాకు టైం దొరికితే చూపిస్తాను ఆ శారీ కూడా. చూడండి పెద్ద అంచు అనమాట. ఆల్మోస్ట్ నాకు ఎక్కువ పెద్ద అంచులు ఇష్టము, అందుకనే దీన్ని కూడా నేను నవిలు ఫుల్ నవిలు డ్యాన్స్ చేసేలాగా ఫుల్ అల్లుకొని ఉందన్నమాట ఆ వర్క్. ఫుల్ బ్రోచా అంట, శారీ అంతా బ్రోచా వర్క్ అనమాట. చాలా బాగుంది చూడండి.
మా అమ్మ వాళ్ళంతా కూడా మేము మాట్లాడుకుంటూ <laughs> తీస్తున్నాం అనమాట ఇదంతా కూడా. చూడండి, దీనికి కూడా అంతే నేను సింపుల్గా వర్క్ చేయించాను అనమాట. ఎందుకో నాకు అది కొంచెం గ్రాండ్గా ఉంటే వెయిట్ ఎక్కువ ఉన్నట్టు నాకు అనిపిస్తుంది. అందుకని కొంచెం చిన్న పూసలతో డిజైన్ చేయించాను. ఇది కూడా అంతే 200 తీసుకుంది ఆ అక్క. మా ఇంటి దగ్గరే ఉంటుంది. ఆ అక్క చేసి ఇచ్చింది అనమాట దీన్ని నవిలులో. చూడండి, నవిలు డిజైన్కి మరియు ఆ శారీ దీనికి మ్యాచ్ అయ్యేలాగా ఎల్లో మరియు పర్పల్ దారాలు వేసిందనమాట దానికి వర్క్కి. ఈ బార్డర్ అయితే నాకు చాలా ఇష్టం అనమాట. ఆ శారీ చూస్తేనే చాలు అట్రాక్టివ్గా ఉంటుందన్నమాట ఎల్లో శారీ. చూడండి, మీకు కూడా నచ్చుతుంది అనుకుంటున్నాను, I hope. ఎందుకంటే ఈ శారీ పెద్ద బార్డర్లు ఉండేవి మరియు ఈ వర్క్ ఇవి ఉండేవి కూడా చాలా అమ్మాయిలకి చాలా ఇష్టం కదా. ఇది చూడండి ఎంత ఎంత బాగుంది చూడండి ఆ ఎల్లో షేడింగ్. అంటే ఇది కూడా డబల్ షేడ్ అండి, గోల్డ్ షేడెడ్ వస్తుంది. అలాగే నవెల్ ఇదనమాట. అంటే ఇప్పుడు ఇవి కాస్ట్ ఎంతో ఇప్పుడు తెలియదు కానీ అప్పుడైతే మేము తీసుకుని 7 years అయిపోయా. మేబీ ఇప్పుడు చేంజ్ అయ్యి ఉండొచ్చు. చేంజ్ అవుతూ ఉంటాయి కదా ఇయర్ ఇయర్లీ, డిజైన్స్ కూడా మేబీ చేంజ్ అవుతాయి. ఇది మగ్గం వర్క్ బ్లౌజ్ అనమాట. ఈ బ్లౌజ్ డిజైన్ చేసినందుకు వాళ్ళు 2000 రూపీస్ ఏమో తీసుకున్నారనమాట అప్పట్లో. అన్నీ నేను ఆల్మోస్ట్ ఒక 4-5 బ్లౌజెస్ అన్నీ చేయించాను. అవన్నీ కూడా బాగా చేస్తారు, బెంగళూరులోనే చేస్తారు. బెంగళూరులో మడివాళ్ళలో ఆమె వర్క్ బాగా స్టిచ్ చేస్తుంది. ఇప్పటికీ ఆ బ్లౌజ్ చాలా బాగుందన్నమాట. చూడండి ఎంత బాగుందంటే చాలా బాగుంది చూడండి. మరియు ఇంకొక బ్లౌజ్ అనమాట. ఇది నా ఎంగేజ్మెంట్ శారీ ఇదనమాట. అది కూడా లైట్గా, నేను ఎక్కువ డిజైన్ చేయించలేదు, లైట్గానే ఉంది అనేసి చేయించాను అనమాట. బట్ ఈ బ్లౌజ్ డిజైన్ చేసినందుకు 2000 రూపీస్ తీసుకున్నారు వాళ్ళు. కొంచెం హెవీగా ఉంటే 3000 రూపీస్ అప్పుడు తీసుకున్నారు. బట్ ఇప్పుడు మేబీ కాస్ట్ ఎక్కువ ఉండొచ్చు, కానీ బాగా చేస్తారు. ఆ వర్క్ అయితే ఇప్పటికి కూడా నాకు చూస్తే కొత్తగా చూసినట్టే ఉంటుంది అనమాట. ఈ శారీ వచ్చేసి బ్రోచా వర్క్ శారీ అనమాట. చూడండి, ఇది బ్రోచా సిల్క్ శారీ అంటారు. ఇది 7000 అప్పటి ఫుల్. చూడండి, దీంట్లో కూడా అంతే సేమ్ మీనా బుట్టాలు వచ్చేసినాయి మరియు మామిడికాయ డిజైన్ వచ్చేసింది అనమాట. ఇది కూడా షేడెడ్ అనమాట. అంటే బార్డర్ చూడండి, పింక్ మరియు గ్రీన్ రెండు కూడా బార్డర్ వచ్చేసింది కొంచెం పెద్దగాను. మరియు బ్రోచా అంటేనే ఫుల్ హెవీ వర్క్ ఉండే శారీ కదా. చూడండి, ఫుల్ హెవీ వర్క్. అసలు ఈ శారీ కట్టుకోవడం అనేది చాలా ఇబ్బంది అనమాట. మర్చేకాయలే అంటే ఫుల్ హెవీ వెయిటెడ్ అనమాట ఈ శారీ. బట్ లుక్ మాత్రం సూపర్గా ఉంటుంది, కట్టుకుంటే చాలా బాగుంటుంది. చూడండి, నేను దీనికి కూడా సెరగకి డిజైన్ చేయించాను.
అంతే, అది అంతే సేమ్ కొంచెం లైట్ వెయిట్గానే చేయించాను అనమాట. చాలా పెద్దగా ఉంటే హెవీగా బాగుండదని ఆ యొక్క వేసింది బాగా పింక్ మరియు ఎల్లో ఇవి వేసేసింది. కొన్ని కొన్ని గ్రీన్ కూడా వేసింది అనమాట. నేనే చెప్పినాను కొంచెం గ్రీన్ అయ్యాక బాగుంటుంది అనేసి. చూడండి, ఫుల్ హెవీ వర్క్ అనమాట. అంటే ఇది యాక్చువల్గా వన్ సైడ్ పెద్ద బార్డర్ రాలేదు, కిందను మరియు పైన రెండు సేమ్ బార్డరే వచ్చిందనమాట. అంటే ఫోల్డెడ్ మనకి కొంచెం కష్టం అనమాట. శారీ కట్టుకునేటప్పుడు కొన్ని కొన్ని శారీస్ పైన కొంచెం తక్కువ డిజైన్ వచ్చేసి కింద పెద్దగా వస్తాయి కదా, బట్ ఇది అలా కాదు, కొంచెం ఫుల్ హెవీ డిజైన్ అనమాట. పైన కింద కూడా డిజైన్ ఉంటుంది. దీన్నే బ్రోచా వర్క్ అంటారు. చూడండి, ఫుల్ వర్క్ డిజైన్ శారీ చాలా అద్భుతంగా ఉంటుంది. మా ఊర్లో అయితే ఈ శారీ ఫేమస్. ఈ శారీ నేను ఎంగేజ్మెంట్కి మహేష్ నాకు తీసిచ్చాడనమాట. ఈ శారీ ఎంగేజ్మెంట్లో కట్టుకున్న తర్వాత మా ఏరియాలోనే ఒక ఇద్దరేమో తీసుకున్నారనమాట, ఈ సేమ్ ఇలాంటి శారీనే కావాలనేసి. మేబీ ఇలాంటిదే దొరుకుందో లేదో తెలియదు కానీ బట్ ఇలాంటి శారీ అయితే ఇద్దరు తీసుకున్నారు అప్పుడు చెప్పారు. చూడండి, చూడండి బార్డర్ అంతా కూడా చాలా అద్భుతంగా ఉంటుంది. అంటే ఈ శారీస్ మనము మెయింటైన్ చేయాలి, ఈ సిల్క్ శారీస్, అది కొంచెం ఇబ్బంది అంతే. చూడండి, సో ఆ బార్డర్ది అదంతా చూడండి లైట్గా చేయించినాను. ఆ గ్రీన్ పింక్ ఉంది కదా కాబట్టి గ్రీన్ వస్తే బాగుంటుందని గ్రీన్ వేయించాను అనమాట. నాకైతే చాలా ఇష్టము శారీ ఇది. మీ వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.